ఇప్పుడు ఈరోజు 59 కల్వకుర్తి మండలం నుంచి 59 చెక్కులు, కళ్యాణలక్ష్మి చెక్స్, షాదీముబారక్ చెక్కులు, అదేవిధంగా ఒక 8 చారకొండ మండలం నుంచి కూడా అక్కడ ఎంఆర్ఓ గారు రానట్టు ఉన్నారు, ఆర్డీఓ గారు ఉన్నారు. ఆ 8 అవి కలిపితే ఆ 67 చెక్కులు ఈరోజు పంపిణీ చేస్తూ ఉన్నాం. దీనికి గాను 67,07,772 రూపాయలు ఈరోజు చెక్కుల ద్వారా మీ అకౌంట్లోకి వేసుకోవడానికి, బ్యాంకులు వేసుకోవడానికి అవకాశం మరి కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అవకాశం ఇచ్చిందని చెప్పేసి మీకు అందరు కూడా తెలియజేస్తా ఉన్నాను. ఆర్టీసీ బస్సులో మనం అందరం అంటే మహిళలందరికీ ఫ్రీగా వెళ్తున్నారు, రాష్ట్ర వ్యాప్తంగా తిరగొచ్చు, మీకు అది తెలుసు, తిరుగుతూ ఉన్నారు. కానీ ఏం మాట్లాడుతున్నారంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చే, రేవంత్ రెడ్డి గారు వచ్చే బస్సులో కూర్చుని పెడుతుండ్రు కానీ ఇందులో సీటే దొరుకుతలేదు అని కొంతమంది. ఆర్టీసీలో ఇంతవరకు ఆర్టీసీ డిపార్ట్మెంటు మేము ఈ బస్సులు నడిపించలేము, జీతాలకు మాకు వెళ్తలేదు అని చెప్పేసి చెప్పిన ఆర్టీసీ ఆ ట్రాన్స్పోర్ట్ వాళ్ళు చెప్పినది. మరి అలాంటిది ఈ రోజు వాళ్ళు లాభాలలో ఉన్నారు. ఎవరి పుణ్యమా లాభాలలో ఉన్నారంటే ఈ మహిళలకు ఉచితంగా ప్రయాణం చేయనిస్తున్నాం కాబట్టి ఆ డబ్బులు ప్రభుత్వం, ఈ గవర్నమెంట్ డబ్బులు ఎవరికి ఇస్తుండ్రు? ఆర్టీసీ వాళ్ళకి ఇస్తుండ్రు. ఎంత ఇస్తుండ్రు? ఒక నెలకు 330 కోట్ల రూపాయలు, దాదాపుగా ఒక 4 కోట్లు ఎక్కువ తక్కువ ప్రతి నెల 330 కోట్ల రూపాయలు ఇట్లా ఇస్తా ఉన్నారు. 200 యూనిట్లు కరెంటు మాఫీ చేస్తున్నాం కాబట్టి ఆ బిల్లు తీసుకోకుండా వాళ్ళ తరఫుకెళ్ళి కడుతున్నాం. మరి ఇది బాగా ఆలోచన చేయండి మీరు. అదేవిధంగా ఈ 500 సిలిండర్ ఏదో లేటుగా వస్తున్నాయి అంటున్నారు, దాన్ని కూడా ఒకసారి రివ్యూ చేసి ఏం జరుగుతుందో చూస్తాం మేము. 500 రూపాయలకు సిలిండర్ సబ్సిడీ తోటి వస్తూ ఉంది. ఆ ప్రభుత్వం రేషన్ కార్డు ఇచ్చిందా చెప్పండి. చాలా మంది మేము ఎలక్షన్లో పోయినా అంతకు మొదలు అడిగినా కూడా మాకు రేషన్ కార్డే లేదు, ఎప్పుడు ఇస్తావు ఎప్పుడు ఇస్తావు అంటే ఆ దుకాణం తెరవలేదు అని చెప్పిన. మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరికి ఇది నా బాధ్యత, మీరు ఓట్లు వేసి గెలిపించారు ఎమ్మెల్యే, నా బాధ్యత ఉంది, ఆఫీసర్స్ ఉన్నారు, అధికారులు ఉన్నారు, ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి కూడా మేము రేషన్ కార్డు ఇప్పిస్తాం. మన కుటుంబాలకు వస్తున్నాయా ఒక్కొక్క వ్యక్తికి లేదా మీరే చెప్పండి. చాలా సంతోషపడతా ఉన్నారు, ఇవన్నీ చేస్తా ఉన్నారు. గతంలో చేయలేదు, దొడ్డు బియ్యమే ఇచ్చిండ్రు. ఇక్కడ స్కూళ్ళల్లో సన్న బియ్యం ఇస్తామని చెప్పిండ్రు అప్పుడున్న ప్రభుత్వం. అవి ఇంకా ఎన్నో బాధలు ఉన్నాయి. మొన్న కూడా మాట్లాడుతుండ్రు, ఎవరో నలుగురు ని పిలుచుకుంటుండ్రు, ఆ పిల్లలు లోపల ఉంటారు, పంతులు ఎక్కడ ఉంటారు, మాట్లాడుతూ వెళ్ళిపోతుండ్రు, నోరుంది కదా అని మాట్లాడిపోతుండ్రు. నేను అందుకే విపులంగా చెప్పాలని చెప్పేసి నలుగురున్నా దానికి నలుగురికి కూడా అర్థమయ్యేదానికి చెప్పాలని నేను ఆలోచన చేస్తా ఉన్నా.
మరి ఈరోజు సన్న బియ్యంతో మంచిగానే ఉన్నాం. ఏ రాష్ట్రంలో కూడా రైతులకు చేయనంతగా ఈ రోజు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం 22,000 కోట్ల రూపాయలు రైతుల కోసానికి రుణమాఫీ చేసింది. అక్కడ ఒక 10% ఎక్కడనో కాకపోతే దాన్ని అంత రాద్ధాంతం చేసి మళ్ళీ అదే మాట. ఏం చేసిందయ్యా రేవంత్ రెడ్డి గారు వచ్చి, కాంగ్రెస్ వచ్చింది, 22,000 కోట్ల రూపాయలు మన అందరికీ సంబంధించింది మీ రుణమాఫీ కింద బ్యాంకులకు కట్టిండు. పార్టీలకు అతీతంగా జరుగుతాయి. ఇప్పుడు ఈ చెక్కులు వచ్చినాయి, మీరు తీసుకుంటున్నారు. ఇందులో ఎవరెవరికి ఎవరు రేటు వేసారు నేను చెప్పాల్సిన అవసరం లేదు, కానీ మీకు తెలుస్తుంది. ఒకరు వేసి ఉంటారు, నాకు వచ్చిన ఎంత 5,400, 600, 5,600 ఓట్లు నాకు ఎక్కువ వచ్చినాయి. పక్షపాతంగా మేము పనిచేస్తూ ఉన్నాం, పార్టీలకు అతీతంగా చేస్తున్నాం. ఇక్కడ ఉన్నటువంటి నాయకులకు అందరికీ కూడా నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా, మనం ఓట్లప్పుడు మాత్రమే ఓట్లు అడుగుదాం, మిగతా టైంలలో ఈ సంక్షేమాలు ఈ పార్టీ ఆ పార్టీ అనుకుంటా అన్ని పార్టీల వాళ్లకు ఇవి ఇస్తున్నామని చెప్పేసి మీకు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.